ఒక్క మాట రాదన్న. ఇక ఇన్ని మాటలు అన్నా, ఇక మూసిన ముచ్చం దాచిన పాడం, ఇక నోట్ల నుంచి మాట రాదన్న వానికి మాట.
మాకే రాదు, వానికేమవుతుంది? నువ్వు
అందరు చూస్తాడు, అందరు చూస్తాడు, సీసా కనబడితే ఆయన నిలబడతాడు. ఎక్కడ ఓడిగా
ఈమె మాట్లాడితే మాకే రాదు, నీకే వానికేమవుతుంది?
ఓ నీళ్ళకి ఇద్దరు నేర్వాలి నా కొడుకు, నీళ్ళకి ఇద్దరు నేర్తే ఈ పాటికలు ముగ్గురు పెన్నాలు చేసుకుని నా కొడుకు మాట్లాడాడు.
మాట్లాడే రాజయ్య
అయ్యా ఎటి పుట్టుక పుట్టిండు అయ్యా, ఎడ్డోడు ఎటి పుట్టుక పుట్టిండు, ఎటి పుట్టుక అయ్యా.
రాజే
ఈ తెల్లంగి తొడుక్కుంటాడు, ఈ తెల్లంగి తొడుక్కొని పోతాడు. ఇక అమ్మ తెల్లంగి కావాలంటాడు, ఆ తెల్లంగిలు తొడుక్కుంటాడు, ఇక పోతాడు వస్తాడు, పైసా పని లేదు. గట్ల పోరగాళ్ళు ఎంత తెలివి కళ్ళలు ఉన్నారా, ఒక్కొక్కడు ఎంత తెలివి కళ్ళోడు ఉన్నాడురా, మస్తు పని చేస్తుండ్రా.
వానికేంది అయ్యా దుబాయ్
నువ్వు గిసంటో నువ్వు పుట్టినవేమిద్రా నా కడుపులా?
కాదు, వీనికి ఏమో తక్కువ ఉందా?
అరే రాజా తాగం దారా.
వీడు అయ్యా దుబాయ్లో
నన్ను
ఎవడు రాడు, ఎవడు రాడు వచ్చినాడు, ఎవడురా
వాళ్ళ దోస్త్ ఆయనే సీసాలు చూస్తే ఆయన కూడా ఎటు
ఎవడురా వచ్చినాడు వాడు?
అమ్మ అమ్మ ఎప్పుడు వచ్చినావమ్మా?
సీసాలు చూస్తే
నేనా లోపడొచ్చినా లోపడ
ఏమైనా అమ్మ గట్ల కాసురుకుంటుంది?
కసురుకోకుంటే
ఉందిరా మేము వీడు పట్టుకోపోలేకపోతే వీళ్ళు ఇద్దరు కలిసి కొడుతుంది. ఆ ముసలి చక్కగా
ఏమైంది రాజా?
ఇగో ఇగో ఆ గసంచి పాయింట్లు వేసుకొని ఆడదాని వాళ్ళ పాయింట్లు వేసుకొని వచ్చినారు, ఆడదాని వాళ్ళ బట్టలు వేసుకొని.
ఏమైందమ్మా?
మొగోడైతే ఇగో అన్న లెక్క ముద్దుగా పాయింట్ వేసుకోవాలి.
పని చేస్తలేడు అతను.
తాగడు తాగడు.
అన్న ఏం బట్టలు అన్నాయి?
తాగరాడు పోయి తాగరాదు.
ఏం బట్టలు అయ్యి?
తాగాడు తాగాడు అలవాటు
బట్టలు ఏం బట్టలు? ఇగో ఇగో సినిగిపోయిన బట్టలట. అమ్మ పైసలు ఇయ్యి అమ్మ, ఇగో సంచిలో రైకలు చేయి పెడతాడు, ఇక పడినప్పుడు రైకలు చేయి పెట్టి ఇక తీసుకుంటాడు. అమ్మ తీసుకొని పోయి ఇగో ఈ పనికిపోయిన పాయింట్లు వేసుకొచ్చుకుంటాడు అన్న.
మేము ఎప్పుడు తాగమమ్మా, వాడు మంచిగానే ఉంటాడు.
నువ్వు చెప్పకు తీ సంసారం. ఇగో ఇగో ఓ అన్న ఇగో
ఓ చెప్పింది ఈయన సీసా కనబడే ఆయనే ఉంటాడు, ఈయన చెప్తాడు.
అయితే ఈయనే చెప్తున్నా నేను, ఈయనే చెప్తున్నా జరిగింది చెప్తున్నా వాళ్ళ మా అక్కకు.
ఈయన పెద్ద మనిషి గట్ల చెప్తాడు, పెద్ద మనిషి ఏమన్నా
ముచ్చటాడు అది.
ముచ్చటోడు అది అన్నం పెట్టిండు అయ్యా, ఇంత కొన్ని కోసి అన్నం పెట్టిండు తమ్మి. మరి ఓ తమ్మి నే నా కొడుకు నన్ను దేవుళ్ళు కూడా నా కొడుకు వచ్చిండు, మరి మేన బావ మరి కోడిని కోసి నేను ఎటు చెప్తాను ఆడదాన్ని. నా కొడుకు కాదు బిడ్డ, నా కొడుకు ఇంత
మళ్ళీ ఆయన వెనుక వీళ్ళ దోస్త్ వచ్చా, వీళ్ళ దోస్త్ వచ్చింది.
అయ్యో
కళ్ళు తాగుతాడు, నా కొడుకు తాగుతుంటే సాటెం బట్టి నేను తీసుకుని మీద తాగుతా ఉన్నది వానికి సిగ్గి, సిగ్గు ఉన్నది వానికి సిగ్గి. వచ్చి ఉట్టి చేతులు వచ్చిండు అయ్యా, ఉట్టి చేతులు ఒప్పుకుంటూ వచ్చిండు.
ఈయన తీసుకపోతాడు ఆయన, మళ్ళీ నీకు వేయడు. ఈయన తీసుకపోయి మళ్ళీ
పోదాం పాప బిడ్డ, వాడు ఏం చేయడు పారా, వాడు నీ బావ ఏం పోయాడు కానీ పోయాడు కానీ ఓ బిడ్డ
మళ్ళీ చీకటి దాకా రాకురి, అందరు వన్నాక రారి,
మా అమ్మ పైసలు బాగా ఇస్తుందని చెప్తాడు రోజు.
ఇస్తుంది ఇయ్యకుంటే ఏం చేయ బిడ్డ మరి.
అందరు వన్నాక రారి. ఇగో వాడిని పట్టుకపో,
ఓ అన్న వద్దాం,
కొడుకుని పట్టుకొని అట్లా తిడుతుంది నువ్వు?
వాడిని పట్టుకపో, అందరు వన్నాక రారి.
మీ వాళ్ళ తెలివి లేదురా వానికి, మీ వాళ్ళ తెలివి లేదురా, వాడు ఎట్టి పుట్టుక వచ్చిండురా, మీ వాళ్ళ ఎగురం లేదురా, వాడికి ఒకట్లా చూసి రమ్మంటే కాల్చి ఆడరా వాడు, వాడు ఎడ్డోడురా, వాడు ఎట్టి పుట్టుక పుట్టిండురా.
నువ్వు ముచ్చట పోరాలని
ఇగో 10 ఏళ్ళు అయినాక కూడా.
థమ్స్అప్ తాగుతామమ్మ మేము మందాతో ఎవరి మాటలు పట్టుకొని ఈయన మాటలు పట్టుకొని నువ్వు గట్ల తిడుతున్నావు.
ఓ నువ్వా మస్తుగా చెప్పినావు తీ నాకు ముచ్చట.
ఆయన పొద్దుగా లోపలైతే పొద్దుదాకా పని బంద్ చేసినాక పడితేనే పోతాడు.
ఆమెకు బస్ స్టాండ్ కాంచి దిగిందంటే ఇక అడుక్కుంటూ అడుక్కుంటూ వస్తుంది, చరిత్రలు అన్నీ తెలుసుకుంటుంది ఆమె.
వీళ్ళతో ఏందిరా ఎవరు అమ్మ ముంగడ ఇచ్చేదిస్తారు నీ అమ్మ ఏం దానాలను పట్టుకొని.
ఇగో బస్ బస్ స్టాండ్ కాడ.
అన్న ఇగో ఫోన్ వస్తుంది కానీ నా ముచ్చటినన్న జర నా ముచ్చటినన్న నువ్వు ఒక ముచ్చటిను అన్న నా ముచ్చటిను. ఇగో వాళ్ళందరికీ చెప్తున్నా, ఆ ప్రజలందరికీ చెప్తున్నా, అయ్యా బిడ్డ మీ అందరికి పెద్ద మనిషి ముందర నేను చెప్తున్నా, పెద్ద మనిషి ముందల మీ అందరికి చెప్తున్నా, మళ్ళా మళ్ళా చెప్తున్నా బిడ్డ, ఇగో నేను మా ఇగో అన్నను పట్టుకొని పోతున్నా.
ఇది అందరు
మరి కేసీఆర్ 10,000 ఇస్తుండట. మరి ఆ 10,000 నేను పట్టుకొచ్చుకుంటా, పట్టుకొచ్చుకుని నా కొడుకుకు ఎటు సైలేడు, ఈ కొడుకు సైలేని కొడుకును ఆ సాత్రం లేని మొగడు.
తాగుతావా ఉండు.
మరి ఒక్కసారి చెప్పాలి ఆయన పైసలు ఇప్పిమని. అమ్మ అయ్యో నేను వాడిని అడిగినా నీళ్ళు వచ్చినా అని చెప్పిండాడు. నీళ్ళు వచ్చినా చెప్తే ఆయన చెప్పిండట 10 సార్లు.
అట్లా కాదు బిడ్డ, ఇగో పెద్ద మనిషి అన్నని పట్టుకున్నా నేను.
నేను రాపిస్తా.
ఈ అన్న ఎంతో మందికి పైసలు ఇప్పించిండట.
మా బస్సుకి లీడరు వస్తుంది.
అన్నని పట్టుకుంటున్నా అన్న, జర నువ్వు నా ఇంటికే వచ్చినావు అన్న, మరి అన్న నువ్వు నాకు ఎట్లా చేసి ఇగో నాకు 10,000, నా బిడ్డకు 10,000 వస్తే ఇగో నా కొడుకుకు నా బిడ్డ నేను మంచిగా చూసుకుంటున్నా, నా మొగుడు దుబాయ్లో ఉండు ఆడు దాన్ని నేను ఎక్కడ నువ్వు నా దుబాయ్ ఇప్పుడు ఫోన్ చేయకపోయి ఏం చేయకపోయి నేను ఏం చేద్దునన్న, నువ్వు ఎట్లా చేసి నన్ను జర మర్చిపోకన్నా ఆడుదాని నాకు మంచి చేసి నువ్వు నాకు 20,000.
నేను రాపిస్తా. కేసీఆర్ నా దోస్తే నేను రాపిస్తుంది.
ఓ అయ్యా చూసిండ్రా అయ్యా, సరే మంచిది అయ్యా, మంచిది. ఇప్పుడు నా కడుపు నిండింది ఇక. బిడ్డ నువ్వు ముఖం మారవకురా, నువ్వు మంచిగా ఉంటే నాకు తినకున్న సంతోషం రా. వాడు పెట్టాడు రా, నీ బావ తిండి పెట్టాడు రా, ఇగో నేను తెచ్చిండ్రా, ఇగో ఇవి నేను కట్టుకొచ్చిండ్రా, అవి వాడు కట్టుకొచ్చిన కానీ నీకు
నా ముంగట కూడా ఒక్కసారి చెప్పాలి ఆయన మరి రాపిమని.
ఓ నీ అయ్యే దుబాయ్ నుంచి పైసలు పంపిస్తాను,
ఇది పట్టుకోరి, అది వర్రి, అది ఇద్దరు వర్రి.
కట్టుకొచ్చిన బిడ్డ నేను, ఇగో కట్టుకొచ్చిన కానీ ఇగో నీళ్ళు ఇచ్చిండు బిడ్డ, ఉత్తి నీళ్ళు ఇచ్చిండు బిడ్డ నీ బావ, ఇంతవరకు ఏం చేయలేదు నాకు
ఓ దుబాయ్ నుంచి పైసలు పంపిస్తాను, ఆమెకేంది ఇంకేంది ఏం రాజు
అన్న. ఇగో నువ్వు ఆయన మాటలు వినకన్నా నువ్వు
పెట్టిన పంట ఆనే పోతుంది. ఇగో పెట్టిన పంట ఆనే పోతుంది.
ఇగో మల్లయ్య మల్లయ్య నువ్వు జరాగు, నేను పెద్ద మనిషితో నేను ముచ్చట చెప్తున్నా, నువ్వు సూపులకే సుతారు ఉన్నావు, పని కాదు నీతోని.
ప్రజల కోసం మాట్లాడి.
ఇగో నా బిడ్డకు మల్లయ్య మల్లయ్య నువ్వు ఆగు అన్న, నువ్వు బస్తీలో పెద్ద మనిషివి, ప్రజలందరూ చూస్తున్నారు, నా బిడ్డ పెద్ద చదువులు చదివింది, పెద్ద చదువులు బాగా డ్యూటీ చేసేటోళ్ళు ఎట్లుండాలి ఎరికైనా అందంగా ఉండాలయ్యా. మరి అక్కడ బాగా బంగ్లాలు ఉండాలి, కార్లు ఉండాలి, గిసొంటోళ్ళు వద్దు నా బిడ్డకు, మంచి బాగా డబ్బున్నోళ్ళు పట్టుకరా అన్న, పట్టుకొస్తే నీకు నేను నీవే ముందర పెట్టి పెళ్లి చేస్తాను నా బిడ్డక, మంచి సంబంధం పట్టుకరా. మా ఎట్లుండాలంటే ఓ ఫ్లైట్లలో
ఈమె తెల్లగా అంటే తెల్లగా ఉండాలి, తెల్లగా ఉంటే అల్లుడు
ఓ బల్లాగా ఉండాలి.
ఏ రాజే దారా సంచిలో ఉంటే పట్టుకురా
ఆగు బిడ్డ, నువ్వు వాళ్ళ మాటలు వినకరా రే, నా మాటలు నిన్ను వాళ్ళ మాటలు వినక అన్న, నువ్వు ఆగు బిడ్డ, నువ్వు ఆగు, నువ్వు మళ్ళీ రాపో బిడ్డ రాగు.
అమ్మ. మళ్ళీ వస్తామమ్మా, ఇప్పుడు వస్తామమ్మా.
నా బిడ్డకు నువ్వు సంబంధం తీసుకురా, సంబంధం తీసుకొచ్చినాక నేను చెప్తా. ఇక అన్న ముందర నేను ఒక ముచ్చట చెప్తున్నా అయ్యా, ప్రజలందరికీ నేను మీకు ముచ్చట చెప్తున్నా నేను. ఇగో మేము ఈ వీడియో చేసినందుకు ఇగో మరి మా అన్న వచ్చిండు, మా అన్న ముందల నా కొడుకు అయితే ఎడ్డోడు బిడ్డ, మరి వీని లెక్క మీరు ఆ కర్ణ ఉందట కర్ణ, మరి ఆ కర్ణలో పోయి ఆగం కాకూరు బిడ్డ, మాస్కులు పెట్టుకోరు ఖచ్చితంగా, మాస్కులు లేకుంటే నా వాళ్ళకి ఇట్లా గిదన్న పెట్టుకోరు, చీరనన్నా పెట్టుకోండి. ఇక నేనైతే సంచిలో పెట్టుకొని వచ్చిన బిడ్డ, మరి సంచిలో ఇక నేను ఇట్లా పట్టుకొని వచ్చిన. మీరు అయితే పట్నంలో పోయి ఆ ఇల్లు తడిసిన వాళ్ళకైతే కేసీఆర్ మంచి దయగల్ల గుణము జాలిగల్ల గుణం మా అయ్యది. మరి ఖచ్చితంగా వరదలలో తడిచిన వాళ్ళందరికీ మా అయ్య పైసలు ఇస్తాడని నేను అనుకుంటున్నా. మల్లయ్య నువ్వు ఆగు మల్లయ్య.
ఆ ఇచ్చిన చేసుకున్నాడు.
అవో నీ ఒత్తుకునే ఉండాలి, హోటల్లో తిని మోటల్లో వండాలి. ఇక మరి ఆయన మాటలు అయితే మీరనే కుర్రి. మరి కేసీఆర్ దగ్గర రాకపోయి మనం మన ఇటువంటి అన్నలను పట్టుకొని మనం పైసలను తెచ్చుకుందాం. వాళ్ళే ఇంటింటికి వస్తురట, కిరాయి ఇంటోళ్ళు కాదు, వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, అందరికీ పైసలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా.
ఏమో mangamma muchatlu ఊళ్ళో.
కరోనా నుంచి అందరు బాగుపడాలి. ఇగో మరి మేమైతే ఈ వీడియో మరి ఎవరిని ఉద్దేశించి చేస్తలేం బిడ్డ. మరి మేము సంతోషంగా మీరు మా వీడియోలు చూడుండ్రి, మరి మా వీడియోని ఆదరించురు. మాకైతే ఎవ్వరు లేరు, మరి మీరే ప్రేక్షక ఆదరణతోని మేము వీడియోలు చేస్తున్నాము, మీరే మా దేవుళ్ళు. మరి మీరు మమ్మల్ని దీవించాలని నేనైతే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా బిడ్డ. ఎందుకంటే మీ దీవనార్థులు ఉంటే మేము ఇంకా ఎన్నో వీడియోలు చేస్తాం బిడ్డ. మీరు మా ఛానల్లో ఓన్రి పోయి, మా ఛానల్లో పోయి మీరు కొట్టుకోండి. మరి కొట్టుకొని అదేందో ఇట్లా యూట్యూబ్ బూట్యూబ్లో పోయి కొట్టుకోండి బిడ్డ, కొట్టుకొని చూడుండ్రి. మీరు మా వీడియోలు చూసి మీరు మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలి. మరి దేవుడు అయితే మనకు ప్రత్యక్షించి రాడు బిడ్డ. మరి మీ ప్రేక్షకుల రూపంలో నుంచి దేవుడు వస్తాడయ్యా, నా మాట వినుండ్రి. మరి మీరు వచ్చి మా వీడియోలను చూసి మీరే మా దేవుళ్ళు చూసి మమ్మల్ని ఆదరించి, మీకు నచ్చితేనే మా వీడియోలు చూసి మమ్మల్ని ఆదరించి ముందుకు తీసుకెళ్లాలని. ఇక నా అల్లుడు మల్లేశ, నా కొడుకు, ఇక పెద్ద మనిషి ఉన్నాడు. పెద్ద మనిషి ముందర నేను అందరికీ మీకు నా మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నా, మా వీడియోలను మీకు నచ్చితే చూసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రేక్షక దేవుళ్ళందరికీ నేను మరి నమస్కారం చేసి చెప్తున్నా. జై హింద్.